నల్గొండ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి మరోసారి బీఆర్ఎస్ నేతలపై ఘాటు వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆరోపించారు జడ్జీలను వదలలేదు జర్నలిస్టులను వదలలేదు సినీ తారలను వదల్లేదని సంచలన వ్యాఖ్యలు చేశారు పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదని విమర్శించారు కానీ వాళ్లు తెలంగాణను దోచుకున్నారని ఆరోపించారు కౌన్సిలర్ కార్పొరేటర్ అయితే ఇక వాడు మనకేమన్నా పని చేస్తాడా ఒకసారి ఆలోచించే పదేళ్ళు వాళ్ళే ఉన్నారు పదేళ్ళు పరిపాలన చేసారు మొత్తం తెలంగాణను దోసుకున్నారు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు ఆస్తులు సంపాదించుకుంటే పర్వాలేదు ఏడు అంతస్తుల మేడలు కట్టుకుంటే పర్వాలేదు కానీ పెళ్ళా మొగుడు ఫోన్లలో మాట్లాడుకుంటే కూడా ఫోన్లు విన్నారా ఇంత సిగ్గుదప్పినోడు ఎవడ ఉంటాడా వాళ్ళ బతుకు చేడా పెళ్ల మొగుడు మాట్లాడుకుంటే కూడా జోలి ఇంటి ఆడా ఎవడన్నా జడ్జిలను వదలలే జర్నలిస్టులను వదలలే ప్రతిపక్ష నాయకులను వదలలే పెళ్ళ మొగుడు జోలి వదలలే సినిమా తారాలు మాట్లాడుకుంటుంటే వాళ్ళను కూడా వదలలే ఎవడు ఏది మాట్లాడుకున్నా వాని ఫోన్లలో ఏం మాట్లాడుకుంటుండో ఈ వీడేమన్నా మనిషేనా అసలు మానవ జన్మ ఎత్తడానికి అర్హత ఉందా మంది ఫోన్ తినటోడే అసలు మనిషా అన్నం తినేటోడే ఎవడన్నా పెళ్ల మొగుడు మాట్లాడుకునేది తింటారా అట్లాంటి సన్నాసులకు మన పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చారు ఆయ్ మా పితకు నోటీస్ ఇస్తారని ఎవరికి నువ్వు నువ్వు పితవు ఎవడు నీ జాతి వినోదరావు నీ జాత ఎర్రబల్లి దయాకర్రావు నీ జాత కుకర్పల్లి కృష్ణారావు గారు నీ జాత లేకపోతే తన్నీరు హరీష్ రావు గారు నీ జాత నీ జాతికి పితం ఉండొచ్చు మాకు మా నల్లగొండకో లేకపోతే మా పాలమూర్కు నీ జాతితో ఏం పని నీ జాతేంది నీ నీతే నీలాంటి వాడు జాతిపితయి పిల్ల మొగుడు జోలి పెట్టుకుంటే కూడా ఫోన్ లేని సన్నాసి నువ్వు జాతి పితవంటే ఎవడన్నా ఉంటే ఆత్మహత్య చేసుకుంటాడు బాయిలో దుంకి సచ్చిపోతారు సిగ్గుతోని తల వంచుకోవాలి ఇట్లాంటి ఘోరమైన క్రూరమైన నేరాలు చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకొచ్చినట్టు వాటి ముఖానికి ముసుగుదొడిగి కండ్ల కాడికి పొక్కలు పెట్టి పట్టుకుతారు ఆయన ముఖం మందికి చూపి మన పోలీసు వాళ్ళు పిలిచినప్పుడు హరీష్ రావును కేటీఆర్ అందరినీ ముఖానికి తోడికి పట్టుకొచ్చేది ఉండే లేకపోతే ముఖానికి మసి పూసి పట్టుకొచ్చి పోలీసుల ముందల పెట్టేది ఉండే పోలీసు వాళ్ళు మంచోళ్ళు కాబట్టి ఏమనలేదు మా జాతిపితకు నోటీస్ ఇస్తావా మా పితకు నోటీస్ ఇస్తే తెలంగాణ సమాజానికి అంత ఇచ్చినట్టే అంటుడు అట్లనే అనుకుందాం వీళ్ళ మీకు నోటీస్ ఇస్తే తెలంగాణ సమాజానికి ఇచ్చినట్టే అంటున్నావు కదా మరి జన్వాడలో ఉన్న ఫామ్ హౌస్ మా తెలంగాణ ప్రజల దా నీకు నోటీస్ ఇస్తే మరి తెలంగాణ అందరికి ఇచ్చినట్టయితే నీకున్న ఎర్రవల్లి ఫామ్ హౌస్ తెలంగాణ సమాజం అందరికి ఇస్తావా జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అందరికి ఇస్తావా మొదరాబాద్ లో హరీష్ ఫామ్ హౌస్ అందరినీ రాణిస్తావా మీ టీవీలు మీ పేపర్లు మాకు ఇస్తావా